Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. 92వ కీర్తన 1, 2, 3 వచనాలలో దేవుని వాక్యం ఇలాగా సెలవిస్తుంది. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలంతోను గంభీర ధ్వని గల సితారతోను ప్రచురించుట మంచిది. దేవుని బిడ్డలారా, మనము గమనించినట్లుగానైతే దేవుని స్తుతిస్తే మనకు మంచి జరుగుతుంది, దేవుని ఘనపరిస్తే మనకు మంచి జరుగుతుంది. నీవేమనుకుంటావంటే ఎందుకు స్తుతించాలి అని అవిశ్వాసంతో ఉండేవారితో దేవుడి మాట మాట్లాడుతున్నాడు. దేవుని స్తుతించటం నీకు మంచిది, నీ కుటుంబానికి మంచిది, నీకు మేలు జరుగుతుంది. కాబట్టి దేవుని స్తుతిస్తే మంచిదని చెప్పాడు కానీ చెడ్డదని చెప్పలే. కాబట్టి ఈ మాట నీకే. ఖచ్చితంగా ఈ రోజు నుండి నువ్వు దేవుని స్తుతించు, ఖచ్చితంగా గొప్ప మేలు దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.